గ్రామ స్వరాజ్యం గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు వాడిగి ఆరోగ్యమే తెలుసుకుం ఇంటికొచ్చి డాక్టర్ బాడి మరి అయింది గుడి గుడి గంట కొండ పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా బతుకు మార్చింది జగనన్నారా ఏం తక్కువ చేసిండు రా కొడుకు ఊరి పథకాన్ని పంపిండురా పేరింటి వరకు ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు వైసీపీ ఆ గెలుపు కొరకు జల నువ్వే రావాలి వద్దు మాకు నువ్వు మా ఎవరు ఎందుకు ఏం చేయడానికి ఏం వద్దు ఏ వద్ద నువ్వే కావాలా